నరేంద్ర మోడీ గారు ఎస్సీ వర్గీకరణ చేస్తామని పదే పదే వేదికలు మాట్లాడుతున్నప్పుడు, చేసే శక్తి తనకే ఉన్నప్పుడు, అధికారంలో ఆయన ఉన్నప్పుడు వర్గీకరణ చేస్తామన్న బీజేపీ గారికి నేను మద్దతు ఇస్తే నేను ఎట్లా బీజేపీ అవుతా? నన్ను బీజేపీ నాయకుడు అంటున్నావు కదా, నన్ను బీజేపీ నాయకుడు అంటున్నావు కదా, నేను ఎట్లా బీజేపీ అవుతా? చంద్రబాబు నాయుడు మద్దతు ఇచ్చిన రోజు నేను టీడీపీ మనిషిని కాదు, కాంగ్రెస్ మద్దతు మనిషిని కాదు. నేను కేసీఆర్ కూడా మద్దతు ఇచ్చా. ఎస్సీ వర్గ కేసీఆర్ మద్దతు ఇచ్చిన రోజు నా ఒంటి మీద టీఆర్ఎస్ కండువా రాలే. నేను కేసీఆర్ మద్దతు ఇచ్చిన రోజు నేను టీఆర్ఎస్ లో చేరలే. అందువల్ల రేవంత్ రెడ్డి గారు, నీ పిట్టల దొర మాటలు ఎవరి మీద నన్ను మాట్లాడితే చెల్తాయేమో, నీ పిట్టల దొర మాటలు ఎవరి మీద నన్ను మాట్లాడితే చెల్తాయేమో. ఎంఆర్పీఎస్ మీద మాట్లాడమంటే సూర్యుడిలో ఉమ్మేయడానికి నువ్వు ప్రయత్నం చేసినట్టు అవుతుంది. సూర్యుని చూసి ఉమ్మేయాలని ప్రయత్నం చేస్తే అది సూర్యుడి మీద పడుతుందని నువ్వు అనుకుంటే అది తప్పు, అది మళ్ళీ నీ మీదనే పడుతుంది అది. అందువల్ల నువ్వు ఎవరితో మాట్లాడినా, ఎవరితో మాట్లాడే సందర్భం వచ్చినా నువ్వు ఏ విధంగా మాట్లాడుతావో సమాజం చూస్తున్నది, నువ్వు పిట్టల దొరవని. కానీ ఎంఆర్పీఎస్ మీద మాట్లాడేటప్పుడు నువ్వు చాలా నాలుక దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా మాట్లాడకపోతే అది నీకే ఎదురుదారికి వస్తుంది అనేసి కూడా మర్చిపోద్దని కూడా నేను అది చేస్తూ నేను మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, రాజ్యాంగం మార్తామనే మాట ఏదైతే ఉన్నదో అది కేవలం గోబెల్స్ ప్రచారం. దాన్ని ఎస్సీ ఎస్టీ బీసీ మేధావులు ఎవరు నమ్మద్దు. కాంగ్రెస్ కు బాకా ఊదే మాల మేధావుల నాయకత్వంలో రిటైర్డ్ ఐఏఎస్ల పేరుతో, రిటైర్డ్ ఐపీఎస్ల పేరుతో, గ్రూప్ 1 ఆఫీసర్ల పేరుతో కాంగ్రెస్ కు బాకా ఊదే మాల మేధ వర్గం చేసే దుష్ప్రచారంలో మీరు భాగస్వాములు కావద్దని, ఆ ట్రాప్ లో, కాంగ్రెస్ ట్రాప్ లో, మాల మేధావుల ట్రాప్ లో మాదిగలు, బీసీలు, గిరిజనులు ఎవరు పడొద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ, దేశం భద్రంగా ఉండాలంటే, దేశం అభివృద్ధి కొనసాగాలంటే, సామాజిక న్యాయం అమలు జరగాలంటే ఈ మూడే అంశాలు. పాకిస్తాన్ నుండి వచ్చే ప్రమాదం ఆగిపోయింది, కానీ చైనా నుండి వచ్చే ప్రమాదం భవిష్యత్తులో రాబోతుంది. దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొనే నాయకుడు ఒకరే, మోడీ గారే. దేశం అభివృద్ధికి ఇప్పుడిప్పుడే బాటలు పడుతున్నాయి, దాన్ని వేగవంతం చేసేది కూడా గౌరవ నరేంద్ర మోడీ గారే. సామాజిక న్యాయానికి పెద్దపీట వేసే, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు పెద్దపీట వేసే నాయకుడు ఎవరంటే గౌరవ నరేంద్ర మోడీ గారే. కాబట్టి భారతదేశాన్ని భద్రంగా కాపాడుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే, భారతదేశ అభివృద్ధిని కోరుకునే వాళ్ళు ఉంటే, పేదరికం కోసం నిర్మూలన జరగాలని కోరుకుంటూ ఉంటే, సామాజిక న్యాయం కోరుకునేటోళ్ళు ఉంటే, ఒక్క మాటలో మన దేశాన్ని దేశంగా ప్రేమించే వాళ్ళు ఎవరన్నా ఉంటే, మన దేశాన్ని దేశంగా ప్రేమించే వాళ్ళు ఎవరుంటే, దేశం కోసం ఏ త్యాగానికైనా సిద్ధపడే వాళ్ళు ఎవరన్నా ఉంటే, ఓటు మాత్రం బీజేపీకే, గౌరవ నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేయడానికి వేయాల్సిందిగా నేను కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నరేంద్ర మోడీ గారు ఒక దృక్పథం నుంచి ఎదిగిన మాట వాస్తవమే కావచ్చు, కానీ వాళ్ళ అన్ని వర్గాల మనిషిగా ఆయన నిలబడ్డాడు, ఎదిగిండు అనేసి మీరు మర్చిపోవద్దు. ఓకే, ఒక ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్నది, ఓకే, బీజేపీ బ్యాక్గ్రౌండ్ ఉన్నది. ఆర్ఎస్ఎస్ పునాదులతోటి, బీజేపీ పునాదులతోటి గౌరవ నరేంద్ర మోడీ గారు ఎదిగాడు. కానీ వాటికి అతీతంగా కూడా మళ్ళీ ముందుకెళ్తున్నాడు. దానికి సాక్ష్యం ఏంటిది? రాజకీయాలకు అతీతంగా ఆయన నిర్ణయాలు ఉంటున్నాయి. ఆ విషయం మర్చిపోవద్దు. బీజేపీకి కాంగ్రెస్కు సైద్ధాంతికంగా పడదు, కానీ గౌరవ పివి నరసింహారావు గారు దేశానికి సేవ చేసిన సేవలను గుర్తించుకొని పివి నరసింహారావు గారికి గౌరవ భారతరత్న ఇచ్చింది గౌరవ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే. ఆ విషయాన్ని మర్చిపోవద్దు. ఒక విషయం గుర్తు చేస్తున్నా నేను. పివి నరసింహారావు గారు చనిపోయిన రోజు కాంగ్రెస్ కార్యాలయంకు రాకుండా అడ్డం పడి తిప్పి పంపింది కాంగ్రెస్ అవుతే, ఆ కాంగ్రెస్ నేతనే, దేశానికి ముందు నడిపించిన నేతనే భారతరత్న ప్రకటించింది గౌరవ నరేంద్ర మోడీ గారు. అంటే నరేంద్ర మోడీ గారు ఒక దృక్పథం నుంచి ఎదిగి భారత ప్రజలందరి నాయకుడిగా ఆయన ఎదిగింది. సోషలిస్ట్ పదానికి బీజేపీ వ్యతిరేకంగా మాట్లాడుతుంటది, కానీ బీహార్లో ఉండబడే కర్పూరి ఠాకూర్ అనే ఒక సోషలిస్ట్ నేతకే, పేద వర్గాల నుంచి ఎదిగిన నీతి నిజాయితీ గల నేతకే ఆయన రాష్ట్ర గౌరవ భారతరత్న ప్రకటించింది అనేసి మనం మర్చిపోవాలి. ఒక